గోపాల బాలుడమ్మ నా చందమామ.
అంటే గురుదేవా, మీరేం చెప్పాలనుకుంటున్నారంటే, నా బిడ్డ విజయనగరంలో ఉన్నప్పటికీ కూడా ఏదైతే సమస్య రాబోతుందో అందులో కూడా రాజ్యానికే మంచి జరుగుతుంది అంటారా?
అవును రామకృష్ణ పండితుడా, ఇలా చూడండి, బిడ్డ కారణంగా మీకు అవకాశం దక్కింది. బిడ్డ కారణంగా మీ కుటుంబంలో అందరికీ భవనంలో విశ్రాంతి లభించింది. బిడ్డ కారణంగా మీకు పలహారాలు తినే అవకాశం లభించింది. బిడ్డ కారణంగా మీకు తినడానికి తాగడానికి పాలు దక్కాయి. మరి అటువంటి బిడ్డ విజయనగర సామ్రాజ్యానికి దురదృష్టంగా ఎలా మారతాడు?
కానీ గురుదేవా, మీరే కదా మమ్మల్ని బహిష్కరించేలా చేశారు.
ఇప్పుడు తిరిగి రమ్మని కూడా నేనే కదా చెప్తున్నాను. రామకృష్ణ పండితుడా, జాతకాన్ని మాత్రమే నమ్మడం మంచిది, మూఢనమ్మకం మంచిది కాదు నాయనా. ఇదే కదా మీరు చెప్పారు దర్బారులో అందరి సమక్షంలో. ఇప్పుడు మీకు మీ మాటల మీదే నమ్మకం కలగడం లేదా?
అంటే గురువర్య, ఆ బాలకుడు అదృష్టవంతుడా?
అవును మహారాజా.
మనం తనని విజయనగర రాజ్యానికి తిరిగి పిలిపించవచ్చా?
అవును మహారాజా.
అంటే తనకి ఇక్కడ రాజదర్బారుకు రావడానికి అనుమతి ఇవ్వచ్చు అంటారు.
అవును మహారాజా.
అంటే తనకి మా రాజభవనంలో ఉండడానికి కూడా అనుమతి ఇవ్వచ్చు అన్నమాట.
అవును మహారాజా. లేదు మహారాజా, అంత చేయాల్సిన అవసరం లేదు మహారాజా. పిల్లాడు తన ఇంట్లో క్షేమంగా ఉంటాడు.
అలాగే అలాగే అలాగే. కానీ మనం కనీసం ఆ బాలకుడి నామకరణమైన రాజదర్బారులో చేయొచ్చు కదా?
అలా చేయొచ్చు మహారాజా, తప్పకుండా చేయొచ్చు మహారాజా. మామూలుగా కాదు, చాలా ఘనంగా చేయొచ్చు. ఆచారాల ప్రకారం జరిపించొచ్చు మహారాజా.
పండిత రామకృష్ణ మీరు వెళ్ళండి.
మహారాజా,
ఈ పల్లకి ఎక్కి వెళ్ళండి. అలాగే మీ పుత్రుణ్ణి విజయనగరం రాజ్యానికి ఇక్కడికి మా రాజదర్బారుకి తీసుకొని రండి. తనకి నామకరణం చెయ్యాలి.
ధన్యవాదాలు మహారాజా, ధన్యవాదాలు.
గురువుగారు, మీరు చాలా త్వరగా ఓటమిని అంగీకరించారు. మీ శత్రువు రామపుత్రుడి నామకరణంలో పాల్గొని ఏ అవమానాన్ని ఎదుర్కోవాలని అనుకుంటున్నారు మీరు?
చూడండి శిష్యులారా, ఒక్కోసారి శత్రువు గెలవకుండా ఆపితే గెలుపు కంటే పెద్ద గెలుపు మనకి లభిస్తుంది. ఇక రామకృష్ణ పండితుడికిచ్చినవన్నీ తీసేసుకుంటారు. అతడు ఇంతకు ముందులా అయిపోతాడు కదా.
గురువుగారు, రామకృష్ణ పండితులు మొత్తం అంతా లాగేసుకుంటాడు. ఆ తర్వాత మీకు ఏం దక్కుతుంది?
దక్కుతుంది, దక్కుతుంది. నామకరణం చేసే అవకాశం నాకే దక్కుతుంది. ఆ తర్వాత చూడండి ఎలాంటి పేరు పెడతానంటే ఆ పిల్లాడికి అన్నిటికంటే ఎక్కువగా తను తన పేరుకే భయపడతాడు.
అమ్మా శారదా, మనం విజయనగరం వెళ్ళడానికి అనుమతి లభించింది, త్వరగా రండి.
లేపేశావు కదా, ఎంతో కష్టపడి పడుకోబెట్టాం.
నేను శుభవార్త చెప్పడానికేగా వచ్చింది.
శుభవార్త? ఏం శుభవార్త? ఇప్పుడే కదా పిల్లాడు పుట్టాడు. అంటే మళ్ళీ లేదత్తయ్యా, ఏంటి మీరు మరీను?
ఓహో, విషయాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు మీరిద్దరూ? ఒక పిల్లాడు సరిపోతాడు. నేనేమి ఇక్కడ సైన్యాన్ని తయారు చేయాలనుకోవడం లేదు, ఒకరి తర్వాత ఒకరిని కంటూ సైన్యానికి అందజేయడానికి.
దీనికి ఎందుకు ఇలా అరుస్తున్నారు? దీనికి ఎందుకు ఇలా అరుస్తున్నారు?
నేనేం చెప్పడానికి వచ్చానంటే, మనం మళ్ళీ మన ఇంటికి తిరిగి వెళ్ళిపోవచ్చు.
వద్దు!
ఎందుకొద్దు? ఇంతవరకు మనం నివసించిన ఇంటికి మనం తిరిగి వెళ్ళబోతున్నాం. అక్కడ మన జ్ఞాపకాలు, మన కలలు, మన సంతోషాలు కూడా ఉన్నాయి. కానీ మీ అందరి దగ్గర నుండి నేనేదో లాగేసుకుంటున్నట్టు ఎందుకలా అరుస్తున్నారు?
ఇన్నేళ్ల నుండి నువ్వు దర్బారులో ఎందుకో పనికిరాని జీవితాన్ని జీవించావు. ఇప్పుడు అతి కష్టం మీద మన జీవితాలు బాగుపడ్డాయి. నువ్వు వీటిని చూడలేకపోతున్నావా? ఇదేం అస్సలు బాగోలేదు రామా. ఈ ప్రశాంతమైన జీవితం, అలాగే ఈ భవనం, ఆభరణాలు. అవును రామా, వీటన్నిటిని వదిలేసి మళ్ళీ మనందరం ఎందుకు పనికిరాని ఆ జీవితాన్ని కష్టపడి గడపడానికి నాకైతే అస్సలు ఇష్టం లేదు. అవునత్తయ్యా.
అయ్యో, ఈ భవనంలో ఎన్ని పరదాలున్నాయో అంతకంటే ఎక్కువ పరదాలు మీ కళ్ళకున్నట్టున్నాయి. అమ్మా, వజ్రాలు ఆభరణాలు అవన్నీ నకిలీవి. ఇదిగో ఈ గుండప్ప ఇల్లు ఊడుస్తున్నట్టు ఊడ్చి ధనాన్నంతా సేకరించి చక్కగా దాచుకుంటున్నాడు కదా, అవన్నీ కూడా నకిలీవేనాన్నా? చూసారా,
నేనేమనుకున్నానంటే వాటన్నిటినీ సేకరించి ఈ ప్రపంచంలో గొప్ప ధనవంతునైపోవచ్చని, నాకు నచ్చిన ఇంటిని కట్టుకోవచ్చని. కానీ ఇదిగో ఇలా అమ్మ నా కళ్ళలన్నీ పూర్తిగా కళ్ళలు చేసేసాడు.
నకిలీ కలలు కలలే అవుతాయి, అర్థమైందా?
కానీ కానీ మహారాజు గారు నకిలీ బంగారం ఎందుకు పంపించారు?
మహారాజు గారు ఆ బంగారాన్ని పంపలేదు. మహారాజు గారు కేవలం తినుబండారాలు మాత్రమే పంపారు. మిగతా నకిలీ వస్తువుల్ని మాత్రం నేనే మంత్రి గారికి చెప్పి మరీ తెప్పించాను, గురువుగారిని కుళ్ళుకునేలా చేద్దామని. ఆయన మన బిడ్డని అపశకునం అని ప్రకటించారు కదా, దానికి పగ తీర్చుకున్నాను.
ఒప్పుకోవాల్సిందే నాన్న, నా ఏలినాటి శనిని తొలగించడానికి మీకు ఏడు రోజులు కూడా సమయం పట్టలేదు.
కానీ ఈ భవనం అయితే నిజమే కదా? ఆ, మనం ఇక్కడే ఉందాం.
ఏమిటి ఇక్కడే ఉండేది? మన ఇల్లు ఎలా ఉన్నా సరే, చిన్నదైనా పెద్దదైనా మన ఇల్లు మనదే కదా. పరాయి వాళ్ళ ఇల్లు ఎంత బాగున్నా అది ఎప్పటికీ మనది కాదు, గుర్తుంచుకోండి.
అదంతా నాకు తెలియదు రామా. నాకు తెలిసిన విషయం ఏంటంటే గొప్ప వాళ్ళంతా ఇలాంటి భవనాల్లోనే ఉంటారు. నేను నా పుత్రుణ్ణి తన తండ్రి కంటే గొప్పవారు కావడం చూడాలి. అందుకోసమే నేను ఇక్కడే ఉంటాను.
నాన్న, మీరు ఎప్పటికైనా శారదకి నచ్చ చెప్పగలరా? ఇవాళ ఎందుకు ప్రయత్నిస్తున్నారు?
అరే ఏమిటి ఇక్కడే ఉండేది? ఇవాళ కాకపోతే రేపైనా ఇక్కడ నుంచి వెళ్లాల్సిందే. ఇక్కడే ఉంటే అలవాట్లు తప్పుతున్నాయి. అలవాట్లు తప్పడం అంటే గుర్తుంచుకోండి, ఆరోగ్యం కూడా తప్పడమే. ఆలోచించండి, మన ఆరోగ్యం పాడైతే పిల్లాడిని ఎవరు చూసుకుంటారు?
పైగా గొప్పవాళ్ల ఇళ్లల్లో మనుషుల మధ్య దూరాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. దూరం అంటే మీకు అర్థమైంది కదా. చిన్న ఇళ్లల్లో అయితే దూరానికి అసలు చోటే ఉండదు. చిన్నింట్లో కుటుంబం అంతా కలిసిమెలిసి ఉంటుంది. ఒకరి సుఖదుఖాలు ఒకరు పంచుకుంటూ ఉంటారు. ఏమంటావమ్మా?
నాన్న, నాకైతే బట్టలు తడపడం బాగా అలవాటు. కానీ మీరిలా మాట్లాడి నా కళ్ళను చెమర్చేశారు నాన్న. శారద, బామ్మ, గుండప్ప, మీరు కూడా అర్థం చేసుకోండి. ఇల్లు పెద్దది కాదు, మనసు పెద్దదిగా ఉండాలి. అందులో అందరికీ చోటు ఉండాలి.
పదండి, బయలుదేరదాం.
అది అలా ఉండాలి.
మహారాజా, పేరు కేవలం ఒక శబ్దం కాదు. ఒక వ్యక్తిని పిలవడానికి, అతన్ని తెలుసుకోవడానికే కాదు. పేరనేది ఒక వ్యక్తిని గుర్తించడానికి ఆధార స్తంభంగా ఉంటుంది. ఇవాళ నామకరణం కోసం ఈ దర్బారుని ఏర్పాటు చేశారు. అది రామకృష్ణ పండితులకు అలాగే వారి ధర్మపత్ని శారదాదేవి వారికి ఏ విధంగా మారుతుంది అంటే దాంతో వారిని గుర్తిస్తారు, తెలుసుకుంటారు, పిలవబడతారు. అందుకని ఆ పేరు శుభముహూర్తంలో జాతక ప్రకారం పెట్టాల్సి ఉంటుంది.
క్షమించండి గురువర్య, కానీ జాతకం అవసరం ఏమీ లేదు. ఇది నిరూపణ అయిపోయింది కదా, బాలకుడు అదృష్టవంతుడు అని, విజయనగరం రాజ్యానికి కూడా అదృష్టాన్ని తీసుకొస్తాడు అని ఇవాళ మేము ప్రకటిస్తున్నాము. ఈ బాలకుడికి నామకరణం జరుగుతుంది. ఇది బాలకుడి నామకరణం కాబట్టి పేరుని ఎంపిక చేయడం కూడా స్వయంగా బాలకుడే చేస్తాడు.
ఇప్పుడు నా పేరుని స్వయంగా నేనే ఎంచుకుంటాను దర్బారు ప్రజలారా. చిన్నవాడినైతే ఏమైంది, నా పేరు ఎంచుకునే అధికారం నాకు కూడా ఉంటుంది కదా.
మహారాజా, మహారాజా, ఈ బాలకుడు ఇంకా చిన్నవాడు కదా. మరైతే ఈ విషయం మనకెలా తెలుస్తుంది? బాలకుడికి ఏం పేరు నచ్చుతుందనేది?
సులభమే మంత్రివర్య, అత్యంత సులభం. ఈ బాలకుడు ఎవరి వైపైతే చూస్తాడో ఆ వ్యక్తి తనకి నచ్చినటువంటి పేరుతో ఇతన్ని పిలవడం జరుగుతుంది. దానికి బదులుగా ఒకవేళ ఈ బాలకుడు నవ్వాడు అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఈ బాలకుడు ఆ పేరుని ఎంచుకున్నాడు అని అర్థం.
సరిగ్గా చెప్పారు మహారాజా.
భలే, ఈ దర్బారులో ఎవరైనా తెలివైన వారు ఉన్నారంటే అది కేవలం మీరే మహారాజా. నాలాగా.
ఇక ప్రారంభిద్దాము. ఇక అందరికంటే ముందు వారికి అవకాశం దక్కాలి. ఎవరైతే అందరికంటే పూజ్యులవుతారో వారికి, ఏ శిశువుకైనా అందరికంటే పూజ్యులు వారి తల్లే అవుతారు.
గురువుగారు, ఎందుకు మహారాజు గారి మాట పూర్తిగా వినకుండా కళ్యాణ్ లేని గుర్రంలాగా ముందుకు పరిగెడుతున్నారు? అరే గురువుగారు, ఎందుకు దర్బార్లో అందరి ముందు మీ పరువు మీరే తీసుకుంటున్నారు? రండి రండి.
మహారాజా, నేను కూడా ఇది చెప్దామని ముందుకొచ్చాను, కానీ మీరు నాకంటే ముందే చెప్పేశారు.
ఇక్కడ ఏమన్నా పరుగు పందెం జరుగుతుందా ఏంటి? అందరికంటే ముందు పరిగెత్తడానికి నామకరణం జరుగుతోంది. ఒక్కసారి నాకు నామకరణం జరగనివ్వండి, ఆ తర్వాత మీకు నామరూపాలు లేకుండా చేస్తాను. మీకు తెలుసు కదా, రామకృష్ణులు పండితులు వారి కుమారుడిని.
రండి శారదాదేవి.
మా ప్రియమైన గోపాలబాబు.
నా ప్రియమైన మేనల్లుడు నాకు పేర్లు పెట్టే అవకాశాన్ని ఇచ్చాడు. నా ప్రియమైన బలరామ.
నువ్వు దయచేసి నాకు ఏవేవో పేర్లు పెట్టొద్దు. అయినా నువ్వు నాకు అసలు పేరు పెట్టకపోవడమే నీకు చాలా మంచిదవుతుంది. అర్థమైందా గంట కుమారా?
ఇలా చూడ్రా మూర్ఖుడా.
ఆహా, మీరు ఈ రాజ్యానికి రాణి అని ఎవరన్నారు? నా హృదయాన్ని అడగండి. మీరు అందానికి మహారాణి.
ఈ బాబు పేరు చిన్న బాబు.
నన్ను మీరు పేరు పెట్టి పిలుస్తున్నారా, లేకపోతే చెవులలో తేనె పూస్తున్నారా? ఆహా, నేను మీ ప్రేమలో పడిపోయేలా ఉన్నాను.
ఇతడేనా ధనియారాం మిర్చి కుమారుడు పసుపు బాబు?
కనీసం మీరైనా నా కోసం మనసు పెట్టి ఆలోచిస్తారని అనుకున్నాను, కానీ మీరు మసాలా డబ్బాల నుండి బయటికి రావడం లేదు.
ఇప్పుడు నా వంతు మహారాజా. అరే గురువర్య, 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 బాలకుడు నన్ను చూశాడు, మిమ్మల్ని కాదు.
అలాగా,
మీరు దయచేసి మీ స్థానానికి వెళ్ళండి.
చూడండి చూడండి.
నా ప్రియమైన సువిచార స్వామి, నవ్వు నవ్వు.
జీవితం ప్రారంభమైంది, అప్పుడే మోక్షానికి దారి చూపిస్తున్నారు. ఒకవేళ ఎప్పుడైనా నేను సన్యాసిని కావాలనుకుంటే అప్పుడు నేను ఈ పేరు గురించి ఆలోచిస్తాను. ఇంకెవరున్నారు? కప్పలాగా నువ్వెంత గింజుకున్నా సరే నేను నీకు అవకాశమే ఇవ్వను.
ఇప్పుడు మా వంతు. ప్రభువుల ప్రసాదంలాగా ఈ కుమారుడు మీ జీవితాలలోకి వచ్చాడు పండిత రామకృష్ణ. అందుకని నా ఉద్దేశం ప్రకారం ఈ బాలకుడి పేరు ప్రభుదేవా అయితే బావుంటుంది. పండిత ప్రభుదేవా.
చూస్తుంటే ఇవాళ మన గురువుగారికి అవకాశం వచ్చేలా కనిపించడం లేదు.
రామకృష్ణ మహారాజా, మేము రామకృష్ణ పండితుడి కంటే పెద్దవాడిని. ముందుగా అవకాశం నాకే దక్కాలి.
కానీ గురువర్య, ఈ బాలకుడు మిమ్మల్ని కాదు, పండిత రామకృష్ణుని చూశాడు.
మహామంత్రి గారు, తను చాలా చిన్న పిల్లాడు, ఇంకా ఇప్పుడేగా జన్మించాడు. తనకేం తెలుసు ఎవరు పెద్ద పండితులు, ఎవరు చిన్న పండితులు, ఎవరు పూజ్యనీయులు అని.
చూడండి గురుగారు, మీరు ఎన్ని విషయాల గురించి అయితే తెలుసుకున్నారో అన్ని విషయాలను నేను మా అమ్మ కడుపులో ఉండగానే తెలుసుకున్నాను.
మహారాజా, ముందుగా గురువుగారికి అవకాశం ఇవ్వాలి. రండి గురుదేవా, రండి.
అలాగే గురువర్య.
చెప్పండి మహారాజా.
నాన్న, మీరు మీ అవకాశాన్ని వేరొకరికి ఇస్తున్నారు అంటే దీని అర్థం ఏంటి? మీరు ఇంతవరకు నాకు ఏ పేరు ఆలోచించనే లేదనమాట. మీకు బద్ధకమని తెలుసు, కానీ మరీ ఇంత బద్ధకమైతే ఎలా నాన్న?
మహారాజా, నా ఉద్దేశం ప్రకారం ఈ బాలకుడి నామధేయము భాతో ప్రారంభం కావాలి. అదే తనకు మంచి చేస్తుంది. అందుకని నేను ఈ పిల్లాడికి భూతనాథుడు అని నామకరణం చేస్తున్నా.
ముసలాడా, నువ్వు నా ఆశలను చేరుకోలేకపోయావు. నేను ఏమనుకున్నానంటే నీ ముఖం కంటే భయంకరమైన పేరు ఆలోచిస్తావని.
కుమారా భూతనాథ, నవ్వు నవ్వు నవ్వు. నువ్వు భూతంలాగా నన్ను చూస్తూ ఉంటావు కదా, అందుకనే నేను నీ పేరు భూతనాథ అని పెట్టాను.
నేను కాదు ముసలాడా, నువ్వే భూతనాథుడివి. భూతనాథ అంటూ గొంతు చించుకుంటున్నావు కదా, కానీ నీకు ఈ విషయం కూడా తెలియదేమో, భూతనాథ అనేది స్వయంగా పరమేశ్వరుడి పేరని.
రే, కాస్త నవ్వరా, నవ్వితే ఇరుక్కుంటావురా, నవ్వరా,
అర్థం కావడం లేదు. నువ్వు కిందటి జన్మలో కోతివా లేక కప్పవా? కప్పలాగా గెంతుతున్నావు, కోతిలాగా మోహం పెడుతున్నావు. ఇక చాలు ఆపు, ఇప్పటికే ఎక్కువయింది. ఒకవేళ అలసిపోయి చచ్చావనుకో, నాకు పేరు పెట్టడానికి ముందుగానే నీ పేరు అంతమైపోతుంది.
కొంచెం నవ్వరా నాయనా. నర్మై, ఏడు పాపేశాడు.
పండిత రామకృష్ణ, మీ కుమారుడు మీకు మళ్ళీ అవకాశం ఇచ్చాడు. మీరు మీ కుమారుడి కోసం ఏదైనా పేరు ఆలోచించారా?
తను వచ్చాక నా జీవితంలోకి ఒక కొత్త సూర్యుడు ఉదయించాడు మహారాజా. ఆ సూర్యుడు స్వయం ప్రకాశవంతుడు. నా జీవితానికి తనే వెలుగు మహారాజా. నాకేమనిపిస్తుందంటే స్వయంగా నేనే పునర్జన్మెత్తానా అని. ఎవరికైనా సూర్యుడే ప్రత్యక్ష దైవం. సూర్యుడికి నమస్కారం చేయనంత వరకు ఏ పండితుడికి రోజు ప్రారంభం కాదు. ఆ సూర్యదేవుల పేరిట గురువుగారి మాటని దృష్టిలో పెట్టుకుని నేను తన పేరుని భాతో భాస్కర్ అని పెడుతున్నాను. ఈ భాస్కర్ ఏదో ఓ రోజు సూర్యభగవానుడిలా ప్రపంచానికి వెలుగునిస్తాడు మహారాజా.
అరే నాన్న, కాస్త ఎక్కువ అనిపించడం లేదు? మీరైతే నన్ను ఆకాశానికి ఎత్తి అపేక్షల తారగా మార్చేశారు. నేను మాటిస్తున్నాను, మీ కుమారుడిని కదా, మీకంటే ఎక్కువగా మెరిసి చూపిస్తాను.
మహారాజా, బాలకుడు తన పేరు ఎంచుకున్నాడు. తను నవ్వుతున్నాడు.
అద్భుతం! బాలకుడు స్వయంగా తన పేరు ఎంచుకున్నాడు. మేము ప్రకటిస్తున్నాము, ఇవాల్టి నుండి ఈ బాలకుడి పేరు పండిత భాస్కర శర్మ అని.
సాహో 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 సాహో.
సాహో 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 సాహో.
నువ్వుండు గురుగారు, ఈ భాస్కర్ ఉదయించడంతో మీకు మీ సూర్యుడు అస్తమిస్తున్నట్టు అనిపిస్తుంది, ఎప్పటికీ శాశ్వతంగా.
భూతనాథుడే నీ పేరు.
గోపాల బాలుడమ్మ నా చందమామ.